ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రైతుల భూ సమస్యలను పరిష్కరించేందుకు ఏర్పాటు చేసిన భూభారతి సదస్సులో భూ సమస్యలపై దరఖాస్తు ఇచ్చేందుకు వచ్చిన రైతులు అనేక ఇబ్బందులను ఎదుర్కొన్నారు. సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల కేంద్రంలోని రైతు వేదికలో శుక్రవారం భూభారతి సదస్సులో రెవెన్యూ అధికారులు దరఖాస్తులను స్వీకరించారు. భూ సమస్యలపై పెద్ద మొత్తంలో రైతులు రైతు వేదికకు చేరుకున్నారు. అధికారుల నిర్లక్ష్యం కారణంగా ఒకే కౌంటర్ ఏర్పాటు చేసి దరఖాస్తులు స్వీకరించారు. దీంతో రైతులు గంటల తరబడి నిరీక్షించారు. రాత్రి ఏడు గంటలు కావస్తున్నప్పటికీ రైతు వేదిక మొత్తం రైతులతో నిండిపోయింది. అధికారులు మరో రెండు కౌంటర్లు ఏర్పాటు చేసి దరఖాస్తులు త్వరితగతిన తీసుకుని ఉంటే రైతులకు ఇబ్బందులు తప్పేవని సిపిఐ బెజ్జంకి మండల కార్యదర్శి భువనగిరి రూపేష్ తెలిపారు. పెద్ద గ్రామం నాలుగు రెవెన్యూ గ్రామాలు ఉంటాయని తెలిసి కూడా అధికారులు నిర్లక్ష్యం వహించారని ఆరోపించారు. దరఖాస్తుల స్వీకరణకు రెండు రోజుల సమయం కేటాయిస్తే బాగుండేదని రూపేష్ అభిప్రాయపడ్డారు.
ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసినటువంటి రెవెన్యూ సదస్సులో మరి రవి- రైతుల సమస్యల పరిష్కార ధ్యేయంగా నిర్వహించడం జరిగింది. కానీ ఇక్కడ బెజ్జంకి మండల పరిస్థితిలో పరిస్థితి భిన్నంగా ఉంది. ఆ బెజ్జంకి మండలం నాలుగు గ్రామాలతో శివారు గ్రామం, పెద్ద గ్రామం. కానీ ఇక్కడ రైతులకు ఇబ్బంది కలుగుతా ఉంది. పూర్తిగా పొద్దున వచ్చి సాయంత్రం వరకు పడిగాపులు కాస్తా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఆ ఎంఆర్ఓ గారు ఆ, నా ఒకటే టేబుల్ ఏర్పాటు చేయ- ఏర్పాటు చేయడం వల్ల రైతులకు తీవ్ర ఇబ్బంది కలుగుతుంది. ఇలాంటి పునరావృతం కాకుండా మిగతా గ్రామాలలో చూసుకోవాల్సిందిగా కోరుతా.